ఉమ్మడి గోదావరి జిల్లాల కేంద్రంగా రాజకీయం మారిపోతుంది. కొన్ని కొన్ని కీలక సమీకరణాలు కూడా చోటు చేసుకుంటున్నాయి. కూటమి పార్టీలో ఆసక్తికర లెక్కలు కూడా తెర మీదకి వస్తున్నాయి. భీమవరం డిఎస్పీ జయసూర్య గారి మీద విచారణ కోసం పవన్ కళ్యాణ్ గారు ఫిర్యాదు చేయడం, ఏకంగా డీజీపీ గారి నుంచి నివేదిక కోరడం, తర్వాత రఘురామకృష్ణంరాజు గారు కొన్ని వ్యాఖ్యలు చేయడం, ఇవన్నీ కూడా ఒక చర్చగా మారిపోయాయి కూటమిలో. ఇప్పుడు ఈ వ్యవహారం మీద 2019 ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ మీద పోటీ చేసి పవన్ కళ్యాణ్ను ఓడించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాజీ ఎమ్మెల్యే గ్రంథి శ్రీనివాస్ గారు స్పందించారు. రఘురామకృష్ణంరాజు గారు చెప్పింది నిజమే, ఆయన 100కి 100 మార్లు చెప్పింది మొత్తం కూడా నిజమే. అవసరం అనుకుంటే పవన్ కళ్యాణ్ గారు అపాయింట్మెంట్ ఇస్తే ఆయన కలుస్తాను, అసలు గుట్టు విప్పుతాను అని చెప్పేసి గ్రంథి శ్రీనివాస్ గారు కొన్ని సంచలన వ్యాఖ్యలు చేయడం కూడా జరిగింది. తాజాగా భీమవరంలో పేకాట నిర్వహణ జూదం ఏ విధంగా ఉందో, అదేవిధంగా దాని మీద డిఎస్పీ జయసూర్య గారి మీద పవన్ కళ్యాణ్ గారి ఫిర్యాదు అంశం, దీని మీద డిప్యూటీ స్పీకర్ రఘురామ కృష్ణంరాజు గారు చేసినటువంటి కామెంట్స్ ఇప్పుడు రాజకీయంగా కూటమిలో ఒక చర్చగా మారిపోయాయి. ఇప్పుడు సడన్గా మాజీ ఎమ్మెల్యే గ్రంథి శ్రీనివాస్ గారు స్పందించడం, భీమవరంలో పేకాట వ్యవహారం మీద పవన్ కళ్యాణ్ స్పందించడం హర్షణీయం. తాను పవన్ కళ్యాణ్ని కలిసి ఈ జిల్లాలో జరిగే వ్యవహారాలన్నింటిని కూడా చెప్పాలనే ఉంది, అతను కానీ అపాయింట్మెంట్ ఇస్తే అన్నీ కూడా బయట పెడతా అని చెప్పేసి ఆయన చెప్పుకోవడం జరిగింది. ఇక భీమవరంలో జరుగుతున్నటువంటి అంశాల మీద కూడా గ్రంథి శ్రీనివాస్ గారు స్పందించారు. భీమవరంలో గత 16 నెలలుగా క్లబ్ల నుండి డబ్బులు వసూలు చేస్తున్న వాళ్ళు 2 నెలలుగా వాళ్ళకు ఆదాయం రాకపోవడంతో పోలీస్ అధికారిని టార్గెట్ చేశారని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. ఆ పోలీస్ అధికారి మీద పవన్ కళ్యాణ్కి ఫిర్యాదు చేయడం చాలా దారుణం అని చెప్పేసి గ్రంథి శ్రీనివాస్ గారు వ్యాఖ్యానించడం జరిగింది. పోలీస్ అధికారి పేకాట ఎప్పుడు ఆపారు అప్పుడు వాళ్లకు ఆ పోలీస్ అధికారి వ్యతిరేకమయ్యాడు. 2 నెలలుగా పేకాట ఆపారని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. ఆ ఆపడం వల్లనే ఆ పోలీస్ అధికారి మీద కొంతమంది కుట్ర కట్టి కుట్ర పన్ని అతని మీద కంప్లైంట్ చేయడం కూడా జరిగింది. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత 14 నెలలు పేకాట జరిగింది, 14 నెలలుగా జరిగింది. ఎప్పుడైతే డిఎస్పీ జయసూర్య ఇన్వాల్వ్మెంట్ అయ్యాడో అప్పటి నుంచి పేకాట తగ్గిపోవడం వల్ల దానికి భరించలేక కొంతమంది వ్యక్తులు పవన్ కళ్యాణ్కి కంప్లైంట్ చేశారు.
ప్రజాప్రతినిధి, అధికార కూటమికి చెందినటువంటి వ్యక్తి ప్రతి క్లబ్ నుండి 10 లక్షలు తీసుకుంటున్నాడంట. ఒక్కొక్క బ్రాందీ షాపు నుండి నెలకి 4.5 లక్షలు తీసుకుంటున్నాడంట గ్రంథి శ్రీనివాస్ గారు చెప్పాడు. అదేవిధంగా డిఎస్పీ జయసూర్య విషయంలో రఘురామకృష్ణంరాజు గారు చెప్పింది కరెక్ట్ అని చెప్పేసి గ్రంథి శ్రీనివాస్ గారు పేర్కొనడం జరిగింది. సో ఇవన్నీ కూడా ఎందుకంటే ఇక్కడ రెండు వర్గాలు, ఒక వర్గం సంపాదించుకుంటుంటే ఇంకొక వర్గం సైలెంట్గా చూస్తూ ఊరుకోవడం కష్టం కదా. ఇక్కడ జరిగింది కూడా అదే, ఒక వర్గం సంపాదించుకుంది, ఇంకొక వర్గం బాధపడిపోతున్నారు. ఇప్పుడు ఏ వర్గం సంపాదించుకోకుండా స్టాప్ చేయడం వల్ల ఇప్పుడు వాళ్ళందరూ కూడా బాధపడిపోతూ పవన్ కళ్యాణ్ గారికి కంప్లైంట్ చేశారు. సో ఈ వ్యవహారాలు కూటమిలో చాలా ఉన్నాయి. ముందు ముందు ఈ వ్యవహారాలన్నీ కూడా బయటపడే అవకాశం కూడా ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఎందుకంటే ప్రభుత్వం వాళ్ళ దగ్గర వాళ్ళ నాయకుల మీద కఠిన చర్యలు తీసుకునే అవకాశం లేదు కాబట్టి.